జై శ్రీరామ్. సంతోషం అండి. చాలా మందికి అనిపించవచ్చు, అదేంటంటే ఆంజనేయ స్వామి గుడి ఓపెనింగ్కి వచ్చి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు అందరూ అని చెప్పేసి. అందరికీ తెలిసిందే, ఆంజనేయ స్వామి కాదు ఎవరికైనా సరే రామాయణంలో చూసుకుంటే ఇంక్లూడింగ్ రాముడి కంటే కూడా శక్తివంతం ఏదైనా ఉంది అంటే అది రామనామమే. ఎందుకంటే సాక్షాత్తు రాముడు లంకకి చేరాలి అంటే వానరులు కట్టిన వారధి కావాల్సి వచ్చింది. కానీ ఆంజనేయ స్వామికి నోట్లో ఉన్న రామనామం సరిపోయింది. అంత గొప్పది రామనామం. అందుకే మేము రామనామంతోనే ప్రారంభిస్తాం. ఎవరైనా వ్యక్తులు ఇద్దరు కలిసినప్పుడు కూడా, ఎదురు పడ్డప్పుడు కూడా నమస్కారం అండి, హాయ్, హలో, బాయ్ ఇట్లా చెప్పుకోవటాలు ఉండవు. జై శ్రీరామ్ ఇలాగే చెప్పుకుంటాం, ఇలాగే పలకరించుకోవాలి. ఎందుకంటే రామనామం మాత్రమే మన తరింపజేసే తారక mantram. కాబట్టి ఆ నామంతోనే పలకరించుకుందాం ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళం కూడా. ఇకపోతే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడితో పాటు ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కూడా చెప్పారు. మామూలుగా వచ్చేటప్పుడైతే మేము భక్తిపూర్వకంగా వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తితో పాటు ఈ క్షేత్రంలో ఉన్న శక్తి కూడా మాకు కనపడిందండి. అద్భుతమైన శక్తి కనపడింది. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూస్తున్నప్పుడు నాకు ఒక విచిత్రమైన భావన కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, ప్రతిసారి కూడా. హిందూ ధర్మంలో మనకి ముక్కోటి దేవతలు అంటారు. ముక్కోటి అంటే 3 కోట్లు, 33 కోట్లు, 33 మంది పక్కన పెట్టేస్తే మనం ఎంతమందినైతే మొక్కుతామో, రాముడు, కృష్ణుడు, అమ్మవారు ఎవరైనా కానివ్వండి, వీళ్ళందరూ కూడా భగవంతుడి అవతారాలు, సాక్షాత్తు భగవంతుడు. ఈ భగవంతులు అందరికీ కూడా భక్తులు ఉంటారు. కానీ గొప్ప విచిత్రం ఏంటంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు శ్రీరాముడి యొక్క భక్తుడు. మరి ఆ భక్తుల్ని భగవంతుడిగా కొలిచే ఎంతమంది భక్తులు ఉన్నారు ఒక భక్తుడి కంటే ఎంత గొప్పది మన సనాతన ధర్మం అని ఎప్పుడైనా ఆలోచించారా? నేను మామూలుగా ఇట్లా మాట్లాడటానికైతే యూట్యూబ్లో కూర్చొని వీడియోలు చేసేసుకుంటే నేను, మా వినోద్ గారు, లేకపోతే కరుణాకర్ గారు, భార్గవి గారు, కంబాల శ్రీనివాస్ గారు, మేము వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇక్కడికి వచ్చింది ఏంటంటే మీతో మాట్లాడటానికి. మీతో మాట్లాడాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని ఒక మాట అడిగితే దానికి సమాధానం ఎవరు చెప్పాలమ్మా? అక్కడ ఎవరన్నా గట్టు మీద కూలోళ్ళు చెప్తారా? మీరే చెప్పాలి. కాబట్టి ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానం చెప్పండి. ఆ సమాధానం మాకేం భరోసా ఇస్తుందంటే మేము చెప్పేది మీ చెవులకు కాదు మీ మెదళ్ళకు కూడా వెళ్తుంది అన్న విషయం మాకు అర్థమవుతుంది. అవునా? ఇలా భక్తుడు భగవంతుడికి చేరుకోవటానికి లేదా భక్తుడు భగవంతుడిగా మారటానికి అవకాశం ఉన్న మతం ప్రపంచంలో ఏదన్నా ఉందా? సమాధానం చెప్పండి అమ్మ, గట్టిగా చెప్పండి. అందరూ చెప్తే కానీ మా మాటలు ముందుకు పో.
అది అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి విషయం ఒకసారి మనం మాట్లాడుకోవాలి. చాలా మంది ఏం మాట్లాడతారంటే ఆంజనేయ స్వామి టాపిక్ వచ్చేపటికి ఈ మధ్య కాలంలో చూస్తున్న కొత్త పరిచయం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి ఆంజనేయ స్వామి మహాశక్తివంతుడు కదా, ఆంజనేయ స్వామి గారికి ఆకు పూజ చేస్తే మాకు ఉద్యోగం వస్తుంది, అదే 108 ఆకులతో ఆకు పూజ చేస్తే మాకు ప్రమోషన్ వస్తుంది, 1008 ఆకులతో చేస్తే మా పిల్లోడికి కొడుకు పుడతాడు, ఇట్ట పెట్టుకుని వస్తున్నారు. ఏమన్నా ఆంజనేయ స్వామి పర్వతాలనే అలా అలవోకగా లేపు తీసుకెళ్ళిపోయారు. ఆయన మీ ఆకులకినో లేకపోతే కాయలకి లొంగుతాడా? కాదు కదా. ఆయన చేసిన పనులు లేకపోతే ఆయన గురించి చెప్తున్న పూజలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉన్న తత్వాన్ని ఒక్కళ్ళనే అర్థం చేసుకుంటారా? ఏ రోజన్నా దేవాలయానికి వెళ్ళి అర్చక స్వామి గారిని ఏమన్నా మాకు ఉద్యోగం కావాలి, వ్యాపారం పెరగాలి కాబట్టి ఏదో ఒక పూజ చెప్పండి అని అడగటమే కానీ ఈ పూజ వెనకాల ఉన్న పరమార్థం ఏంటి అని ఎప్పుడు ఎవరు అడగం మనం. ఆంజనేయ స్వామి గారు అంత గొప్పవాడు అయ్యాడు అంటే ఆంజనేయ స్వామి గారు తన గొప్పతనం షో చేసుకోవటం కోసం పబ్లిసిటీ చేసుకుంటే అవలా, ఫేస్బుక్ లో పోస్టులు యూట్యూబ్ లో వీడియోలు పెడితే అవలా, ఆయన సిన్సియర్ గా ఆయన స్వామి కార్యం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చేస్తూ, స్వామి కార్యం ఆ రామ కార్యం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మన నమ్మి చేశారు కాబట్టి ఈ రోజు స్వామిని మనం దేవుడు అనుకుంటున్నాం, ఇంతింత పెద్ద విగ్రహాలు పెట్టి పూజించుకుంటున్నాం. ఆ నిష్ఠ, ఆ భక్తి, ఆ విశ్వసనీయత అనేది మనం కూడా అలవాటు చేసుకోవాల్సిన గుణాలు అవి నేర్పుతుంది మనకి రామాయణంలో ఆంజనేయ స్వామి వారి పాత్ర. అవన్నీ మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఈరోజు ఆంజనేయ స్వామి వారికి శనివారం ఆకు పూజ చేస్తాను, అభిషేకం చేస్తాను, మనకి శని దోషాలన్నీ పోతాయంటారు. అసలు శని దోషాలు పోవటం అంటే శని అంటే ఏంటో తెలిసేస్తేగా మనకి. శని దోషాలు పోవటం పక్కన పెట్టేయండి, ముందు శని అంటే తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి వారి జీవితంలో మనకు తెలిసేది అదే, మనం శుభ్రంగా ఉండటం, శని లేకుండా ఉండటం, మనం సత్యం పలుకుతూ అబద్ధాలు బతకకుండా అబద్ధాలు చెప్పకుండా ఉండటం శని లేకుండా ఉండటం, మనం పక్వాడిని మోసం చేయకుండా బతకటం శని లేకుండా ఉండటం, మనం మన నమ్మిన వాళ్ళ పట్ల విశ్వసనీయంగా ఉండటం ఏదైతే ఉందో అది శని లేకుండా ఉండటం, పక్క వాడికి సాయం చేయటం ఏదైతే ఉందో అది శని లేకుండా ఉండటం. మనం ఈ పనులు మాత్రం చేయమన్నమాట. ఇవన్నీ చేయకుండా శని పట్టే పనులన్నీ మనం చేసి మా శని వదిలిచ్చే స్వామి అని చెప్పి స్వామి దగ్గరికి వెళ్తాం. ఆయన ఏం చేస్తారు, ఎంత చేస్తారు, ఎందుకు కాపాడతారు, ఎన్నిసార్లు కాపాడతారు? ఆకు పూజ విషయంలో చేస్తారు 108 ఆకులు. ఆకు పూజ కాదు, ఏ ప్రసాదం తీసుకున్నా కూడా మన వాళ్ళకి భక్తి కంటే కూడా మూఢత్వం అలవాటు అయిపోయింది. ఈరోజు దేవాలయం గురించి చెప్పమన్నారు కాబట్టి ఇక్కడ దేవాలయం టాపిక్ మాట్లాడుతున్నాం ఎక్కువగా. లేదు అనుకుంటే కనుక మేము కూడా మత మార్పుల గురించి, లవ్ జిహాదుల గురించి వదలగొట్టాలి. ఈరోజు ఆకు పూజ చేయమనగానే 108 ఆకులు తీసుకుని వెళ్తాం. మళ్ళీ 108 ఆకుల్లో మనకు భయం, ఏమంటే ఆకు చిరిగిపోయింది ఒకటి వచ్చింది పర్వాలేదా, ఏం కాదా అని చెప్పేసి అంటారు. కర్మగాలి ఆకు చిరిగిపోతే దాన్ని పట్టుకుని మళ్ళీ పూజ చేయించుకునేదాకా ఇక ఆ జీవితం నరకం అనుభవిస్తూ ఉంటుంది. కానీ ఆ పూజలు చెప్పింది మన ఆకుల కోసమో లేకపోతే మనం ఇచ్చే కాయల కోసమో కాదమ్మా. ఆ పూజకి మీరు ఆకులు చేస్తున్నప్పుడు ఆ ఆకు యొక్క ప్రాశస్త్యం మీరు తెలుసుకుంటారు, దానిలో ఉన్న ఈ వైద్య గుణాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి తెలుసుకుంటారని చెప్పేసి ఆకుని స్వీకరిస్తారు. ప్రసాదంగా చెప్తే ఖచ్చితంగా పడేయకుండా స్వీకరిస్తారని చెప్పారు. ఈరోజు 108 ఆకులతో పూజ చేయగానే ఆ 108 ఆకుల్లో ఒకటి తీసుకెళ్తారు, చెవిలో పెట్టుకుంటారు, ఇంకోటి తీసుకెళ్ళి పుస్తకంలోనూ టేబుల్లోనూ పెట్టుకుంటారు, మిగతా తీసుకెళ్ళి చెత్త కుండీలో పడేస్తారు. కాదు, ఆ తమలపాకు ఏదైతే ఉందో దాని ప్రాసెస్ తెలుసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్తే మీకు నమ్మకపోవచ్చు. ఈ మధ్య గూగుల్ చెప్తే ఇప్పుడు ఎక్కువ మంది నమ్ముతున్నారు కాబట్టి గూగుల్ చేసుకోండి, తమలపాకు తింటే ప్రయోజనాలు ఏంటి అని చెప్పేసి చాంతాడంత కథ చెప్తారు. అందులో అజీర్ణం ఒకటి, లేకపోతే గొంతు సమస్యలు ఒకటి, రక్తశుద్ధి ఒకటి, ఇట్లాంటివన్నీ చెప్తా ఉంటారు. ఈ రోగాలన్నీ పోతే శుభ్రంగా తింటే మరి శక్తి రాకేమైంది? శక్తి వస్తే అన్ని పనులు మనమే చేసుకుంటాంగా. ఆంజనేయ స్వామి వారు అన్ని పనులు సాధించారు అంటే ఆ శక్తి ఉండబట్టే కదా. ఆయనలాగా కొండలు లేపే శక్తి లేకపోయినా మన గుండెని కొండగా మార్చుకునేంత శక్తి అయితే మనకు ఖచ్చితంగా వస్తుంది. ఆ శక్తి రావాలి కాబట్టి ఆ ఆకు తినమని చెప్పారు. మనం ఏం చేస్తాం, అయ్య బాబాయ్ తాంబూలాలండి మనం తినకూడదండి అని చెప్పేసి అంటాం. తినని కాడికి అంటే మనం తినని ఫుడ్ తీసుకెళ్లి స్వామికి పెడితే స్వామి ఇష్టంగా తింటాడా? ఏడన్నా రామాయణంలో కానీ ఏదన్నా పురాణంలో కానీ ఆంజనేయ స్వామి తమలపాకుల తోటలో కూర్చుని 108 ఆకులు, 1008 ఆకులు, కోటి తమలపాకులు తిన్నట్టు అక్కడ కథ చదివారు ఎప్పుడైనా? మరి మనకెందుకు చెప్పారు? ఎందుకంటే అవి తిని మనం బలంగా ఉండాలి కాబట్టి. ఈరోజు మనకి ఏ దేవాలయం తీసుకున్న సనాతన ధర్మంలో అన్నీ కూడా కేవలం దేవాలయాలంటే దేవుణ్ణి పూజ చేసుకునే కేంద్రాలే కాదమ్మా. ఒక ఆయుర్వేద వైద్యాలయం అదే, ఒక విద్యాలయము అదే, అక్కడ చదువులు అందేవి, ఒక ఎంటర్టైన్మెంట్ కేంద్రం అది. ఎంటర్టైన్మెంట్ కేంద్రం అంటే మరి ఇప్పుడు చూసినట్టు కాదు, అప్పట్లో హరికథలు, బుర్రకథలు, లేకపోతే సాంస్కృతిక ప్రదర్శనలు ఇట్లాంటివన్నీ కూడా ఉండేవి అనమాట. అలాంటి చోట వచ్చిన వాళ్ళకి ఏం చెప్పేవాళ్ళు అంటే పౌష్టిక ఆహారం. ఆ రోజుల్లో ఏదైతే పౌష్టికాహారం పట్ల అందరికీ అవగాహన లేదో అటువంటి పౌష్టికాహారాన్ని ఆలయానికి వచ్చిన వాళ్ళందరికీ అందించేవాళ్ళు. వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ లాగా పెడతామంటే మా కొంపలో లేదా మేము తినలేమా అంటారేమో అని చెప్పేసి దానికి దైవత్వాన్ని ఆపాదించి ప్రసాదం కింద మార్చి పెడతా ఉన్నారు. అప్పుడు దానికి ఒక తెలియని దివ్యత్వం వస్తా ఉంది. ఆ దివ్యత్వంతో వచ్చిన దాన్ని మనం స్వీకరించడం వల్ల మనకు పాజిటివ్ వైబ్స్ తో పాటు కావాల్సిన శక్తి కూడా అందుతుంది. అలాంటిది ఒకటి ఈ తమలపాకులు అందించడం. అలాగే కొబ్బరికాయ విషయం కూడా చూసుకుంటే కొబ్బరికాయ కూడా అంతే, గుళ్ళో కొబ్బరికాయ కొడితే పువ్వు వచ్చిందంటే పండుగ, కుళ్ళిపోయిందంటే ఏడుపే ఏడుపు. కాయలు అన్నాక పువ్వు వస్తాయి, కాసేపు అయిన తర్వాత కుళ్ళిపోతాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. కుళ్ళిపోయి ఆ కాయల్ని చూసేసి అసలు జీవితాంతం కుమిలిపోతా ఉంటారు వీళ్ళు. ఏమీ లేదమ్మా కుళ్ళిపోతే తీసి పక్కన పడేసి ఇంకోటి తీసుకోండి. కొబ్బరికాయ అనే కాన్సెప్ట్ ఎందుకు పెట్టారంటే కొబ్బరి లేదా ఇప్పుడు ఇదివరకు నేను చెప్తున్నా, ఇవన్నీ మనందరికి ఎట్లా అయిపోయిందంటే పొరిగింటి పుల్లకూర రుచి. లలిత్ కుమారో కరుణాకరో వినోద్ గారు చెప్తే మనకి ఎక్కదు, మనకి గూగుల్ చెప్తే ఎక్కిద్ది, నాసా వాడు చెప్పాడంటే ఎక్కిద్ది. కాబట్టి గూగుల్ చేసి చూసుకోండి కొబ్బరి బెల్లం తింటే ప్రయోజనాలు ఏంటి అని చెప్పేసి. దానివల్ల ఐరన్ కంటెంట్ అందుతుంది బాడీకి, లేకపోతే బోన్స్ గట్టి పడితే కాల్షియం మంచిగా దొరుకుద్ది అని చెప్పామనుకోండి, అప్పుడు నమ్ముతారుగా. మన దేవాలయాల్లో ఇచ్చే ప్రతి ప్రసాదం వెనకాల ఉద్దేశం కూడా అదే. నిజానికి శివాలయాల్లో అభిషేకం విషయంలో కూడా చెప్తారు, పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఇప్పుడంటే ఫ్యాషన్ ఎక్కువైపోయి కుంకుమ బూడిద అన్నీ వేస్తా ఉన్నారు. మర్చిపోండి, శివాలయంలో అభిషేకం చేయాలంటే శుద్ధమైన గంగాజలంతోనే చేయాలి. కానీ తర్వాత ఈ పౌష్టికాహారం ప్రజలందరికీ అందాలి అన్న ఉద్దేశంతో దానిలో పంచామృతాలతో అభిషేకం చేసి దాన్ని తీర్థంగా ఇవ్వటం వచ్చింది. అది ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోలేని కొంతమంది సినిమా సన్నాసులు ఏం చేస్తారంటే, ఏమంటే 20 రూపాయలు పెట్టి పాల ప్యాకెట్ వేస్ట్ చేసే బదులు ఆ పాల ప్యాకెట్తో పేదలకు పాలు పంచొచ్చు కదా అంటారు. అదే చెప్పే ముండమోపీడు 200 రూపాయలు పెట్టి నా సినిమా చూసి డబ్బులు వేస్ట్ చేసే కంటే ఆ 200 పెట్టి పేదవాళ్ళకి అన్నం పెట్టొచ్చు కదా అని చెప్పడం మళ్ళాడు. ఎందుకంటే ఈనేది మనమే, హిందువులమే కదా వింటాము కాబట్టి హిందువులకి శుద్ధపూస కబుర్లని చెప్తూ ఉంటారు. కానీ మన దేవాలయంలో మనం పారబోస్తున్నామని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్న అభిషేకం వెనకాల, పాల వెనకాల ఇంత ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ఇదే కాదు, దేవాలయంలో జరిగే ప్రతి దాని వెనకాల ఏదో ఒక తత్వం ఉంటుంది, ఏదో ఒక రహస్యం ఉంటుంది. అది ఆధ్యాత్మికం కావచ్చు, మానసికం కావచ్చు, భౌతికం కావచ్చు, సామాజికం కావచ్చు, సాంకేతికమైనది కావచ్చు. ఖచ్చితంగా ఈ కారణాలన్నీ ప్రతి దాని వెనకాల ఉంటాయి. కానీ ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయంటే, మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి, ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి ఆ గుడి మనకి ఏదో ఒకటి చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కానీ మనం గుడి చెప్పేది వినం, గుడిలో పంతులు గారు చెప్పేది వినం. ఇంకొంతమంది ఈ మధ్య గుడికి వెళ్ళిపోయి లోపల కూడా వెళ్ళట్లా, బయట నుంచే ఫ్లయింగ్ కిస్లు వేస్తున్నారు దేవుడికి. ఫ్లయింగ్ కిస్లు వేసేసి ఇటు నుంచి ఇటే వచ్చేస్తా ఉన్నారు. మరి ఇలాంటివన్నీ ఉంటే మనకి గుడిలో ఏముంది? ఆ గుడికి వెళ్తే తెలుసుకునేది ఏముంది? అసలు మనం బతికేది ఇంకెంది, ఎందుకు ఇంకా దానివల్ల ప్రయోజనం ఏముంది చెప్పండి? ఏమీ లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైతే వారానికి ఒకసారి, లేదా కనీసం 15 రోజులకు ఒకసారి అయినా సరే, ఇంకా అదృష్టం బాగుంటే ఎవరికన్నా గొప్ప యోగం ఉందంటే ప్రతిరోజు ఒకసారి దేవాలయ దర్శనం, ఏదో ఒక దేవాలయానికి వెళ్ళండి. దేవాలయానికి వెళ్ళి కాస్త సమయాన్ని అక్కడ గడపండి. మీకు ఇంకాస్త సమయం ఉందనిపిస్తే రోజు అడగకపోయినా కనీసం వారానికి ఒకసారి అక్కడ ఉండే అర్చక స్వామి వారిని కలిసి, స్వామి ఈ గుడి ప్రాశస్త్యం ఏంటి, ఇక్కడ ఉన్న దేవుడి యొక్క కథలు ఏమిటి అని అడగండి. దానివల్ల ఏం నష్టం లేదమ్మా. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే, ఇక్కడికి వెళ్ళిపోయి పంతులు గారిని అడిగితే మనకి ఏమీ తెలియదు అనుకుంటారేమో అనుకుంటాడు. మీరు ఎవరిని ఏమి ఎవరినైనా ఏదైనా అడిగారు అనుకోండి, నాకు ఇది చెప్పండి అని, ఆ కాసేపే మీకు ఏమీ తెలియదు అనుకుంటారు. అదే మీరు ఎప్పటికీ అడగకుండా ఉన్నారనుకోండి, లైఫ్ టైం మీరు ఏమీ తెలియని వాళ్ళ కింద మిగిలిపోతారు. కాబట్టి అడగండి, అడిగి తెలుసుకోండి, తెలుసుకున్నది ఆచరించండి. అలా ఆచరిస్తున్నప్పుడు మాత్రమే మనం బాగుంటాం, మన ఆలయాలు బాగుంటాయి. మీరు ఎంతమంది చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఆలు చదువుకున్నారు? చేతులు ఎత్తండి. ఆ అంటే ఏంటి? ఆ అంటే కొంచెం మనం మార్చి మన పిల్లలకి ఈ పాఠాలన్నీ బడిలో నేర్పుతారు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇల్లు. ఈ అనగానే మళ్ళీ ఏగాని వస్తారు. ఈ ఈగల మోత మంది కాదు, ఈ అంటే ఈశ్వరుడు మనవాడు. కానీ వాస్తవం ఏంటంటే ఇప్పుడు మన పిల్లలకి నేర్పాల్సింది ప్రతి ఒక్కరిని దేవాలయానికి వెళ్ళి అలవాటు చేయండి. ఆ అంటే అర్చకుడు, ఆ అంటే ఆలయం అని నేర్పండి. ఇది మనం నేర్పాల్సింది.
ఎందుకంటే దేవుడే కావాలి అంటే మనకి ఇగో ఇక్కడ కూడా దేవుడు ఉన్నాడు, ఈ మైక్లో కూడా దేవుడు ఉన్నాడు, ఆ కెమెరాలో దేవుడు ఉన్నాడు, మీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళలో దేవుడు ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి అనుకునే నాలో కూడా దేవుడు ఉన్నాడు. కానీ గుడికి వెళ్తే అక్కడ ఆ స్వామితో పాటు అర్చక స్వామి ఉంటారు. మన ప్రార్థనలు లేకపోతే మన పూజలు, మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆయన శాస్త్రోక్తంగా భగవంతుడికి నివేదన చేస్తారు కాబట్టి మనం గుడికి వెళ్తున్నాం. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు భగవంతుడిని ఎంత గౌరవిస్తారో భగవంతుడిని సేవించే అర్చక స్వామిని కూడా అంతే గౌరవించండి. ఈ గౌరవించే క్రమంలో అర్చక స్వాములకి ఆదాయాన్ని పెరిగేలాగా కూడా చూడండి. ఎందుకంటే చాలా మంది ఈ మధ్య చూస్తా ఉన్నాము, ప్రభుత్వాలు మన దేవాలయాలను అన్నింటినీ కూడా కబ్జా చేసి పెట్టుకున్నాయి. చాలా మంది ఏమంటారంటే దేవాదాయ శాఖ పేరుతో వాళ్ళు అధీనంలో పెట్టుకున్నారు అన్నారు. ఇది చాలా తప్పు మాట అమ్మ. అధీనంలో పెట్టుకోలేదు, మన ఆలయాలను కబ్జా చేశారు వాళ్ళందరూ కూడా. కబ్జా చేసి వాళ్ళు ఏం చేస్తారంటే మన దేవాలయాల్లో కుండీలు పెడతారు. కుండీలు పెట్టి దాని వెనకాల బోర్డు పెడతారు, మీ కానుకలన్నీ కూడా హుండీలోనే వెయ్యండి, ప్లేట్లో వేయొద్దని చెప్పేసి. ఒరే నా డబ్బులు నేను ట్యాక్స్ కట్టుకున్న డబ్బులు నేను ప్లేట్లో వేసుకుంటే నీకెందుకు, ఏట్లో వేసుకుంటే నీకెందుకు, నా ఇష్టం వచ్చిన చోట వేసుకుంటాను. నా కోసం గొంతు చించుకుని కష్టపడి అష్టోత్తరాలు సహస్రనామాలు చదివే అర్చక స్వాములకి మనస్ఫూర్తిగా నేను నా ట్యాక్స్ కట్టేసిన డబ్బుల నుంచి ఒక 100, 1000, 10,000 నేను ఇచ్చుకుంటే నీకేం నొప్పి మయానా? ఎందుకు ఇవ్వట్లా? అదే మరి చర్చి కాడికి వెళ్ళిపోయి పాస్టర్లకి ప్రభుత్వం ఆల్రెడీ 5,000 ఇస్తుంది కదా, ఆల్రెడీ మేము పాస్టర్కి 5,000 ఇస్తున్నాము, మీరు ఎవరు దశం భాగాలు ఈ కండ్రా బాబు ఏదైనా ఉంటే మాకు ఫోన్ పేనో గూగుల్ పేనో చేయండి అని ఏ ప్రభుత్వం బోర్డు పెడతాం మీరు చూసారా? పోనీ మసీద్లో ఇమాంకి మౌజన్లకు కూడా ఒకళ్ళకి 10,000 ఒకళ్ళకి 5,000 ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తీసేస్తున్నాయి అంటే ఈ దేశపు మెజారిటీలు కట్టే ట్యాక్సుల్లో నుంచి తీసి మాత్రమే ఇస్తున్నారమ్మా. అని మహిళలు చాలా మంది అంటారు ఈ దేశంలో మైనార్టీ ట్యాక్సులు కట్టట్లేదా అని చెప్పేసి. మైనార్టీలు ట్యాక్సులు కడుతున్నారా లేదా అనేది మాకు అనవసరం. మా మెజారిటీలు ఎక్కువగా ఉన్న ఈ దేశంలో మా డబ్బులు తీసుకెళ్లి మీరు ప్యాకాట్లు ఆడుతా కూర్చుని తాగి తనలాలు ఆడటానికి ఖర్చు పెట్టుకుంటా ఉంటే చూస్తా కూర్చోటానికి మేమెవరూ సిద్ధంగా లేము. అందుకే మన వాళ్ళందరూ కూడా దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ డబ్బులు హుండీల్లో కాకుండా అర్చక స్వాముల చేతుల్లోకో వాళ్ళ ప్లేట్లలోకో ఇవ్వండి. అలాగే ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అర్చకుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజు అవసరం వచ్చింది కాబట్టి హిందూ జనశక్తి, శివశక్తి, స్ట్రింగ్ ఇట్లాంటి ఛానల్స్ అన్ని వచ్చాయి, పనిచేస్తూ ఉన్నాయి. కానీ సనాతన ధర్మం ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది అంటే ఈ సంస్థలన్నీ ఉండబట్టి కాదు, ఇప్పటి నుంచి బతికించడానికి ఈ సంస్థలన్నీ పూనుకున్నాయి. కానీ ఇప్పటిదాకా ఇక్కడికి వచ్చింది అంటే మాత్రం ఆలయం ఉంది, ఆలయంలో అర్చకుడు ఉన్నారు కాబట్టి సనాతన ధర్మం ఇక్కడ దాకా వచ్చింది. ధర్మాచరణ, ధర్మ రక్షణ, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ధర్మం అంటే చాలా మందికి ఏం చెప్తారు అంటే అసలు ధర్మం అంటే ఏంటంటే పెద్ద పెద్ద అర్థాలు, పెద్ద పెద్ద పదాలు వెతుకుతారు. ఏం అక్కర్లేదు, చాలా సింపుల్గా చెప్తున్నాను. చెయ్యాల్సిన పనిని చెయ్యటం, చెయ్యకూడని పనిని చెయ్యకుండా ఉండటం. ధారణాత్ ధర్మమిత్యాహు అని చెప్పేసి చెప్తారు. ధర్మో ధారయతి ప్రజ అంటే దేన్ని ధరించటం వల్ల, దేన్ని ఆచరించటం వల్ల మనకి రక్షణ కలుగుతుందో దాన్ని ధర్మం అని చెప్పేసి అంటారు. ఇక్కడ మనందరికీ కూడా ధర్మం గురించి లేకపోతే ధర్మాచరణ గురించి సింపుల్ గా చెప్పాలి అంటే వాడుక భాషలో మన ఇళ్లలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా కత్తిలో కత్తిపేటలో ఏయో ఒకటి ఉంటాయి. ఎవరన్నా ఒక దొంగోడు మీ ఇంటికి వచ్చాడు అనుకో, దొంగోడిని పట్టుకుని అరే మా ఇంట్లో కత్తిపేట ఉంది నేను వేసేస్తా అన్నాడు అనుకోండి, వాడు భయపడ్డు. ఆ కత్తిపేట చేత్తో పట్టుకుని దగ్గరకు వస్తే వేసేస్తాను రా అంటే వాడు భయపడతాడా? భయపడ్డా?
గట్టిగా చెప్పండి అందరూ, భయపడతాడు. ధర్మం కూడా అంతే, ఆయుధం లాంటిది. ఆయుధాన్ని తీసుకెళ్లి భద్రంగా బీరువాలో పెట్టేసి మా దగ్గర ధర్మం ఉంది అది గొప్ప తెలుసా అని కాలర్ కలిసాం అనుకో, మడిసిప్పి జేబులో పెట్టుకో అంటాడు వాడు కూడా. మన ధర్మం గొప్పదని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ఆ ధర్మాన్ని మనం ఆచరించి చూపించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఆచరించి చూపించే దానిలో గొప్పదేంటో తెలుసా? సత్యం వద ధర్మం చర. అంటే సత్యాన్ని మాట్లాడండి, ధర్మంగా నడుచుకోండి. ఈ రెండు విషయాలు మాత్రం హిందువులు ఎప్పుడు విడిచిపెట్టొద్దమ్మా. అబద్ధానికి దూరంగా ఉండండి, ధర్మాన్ని మాత్రం ఆచరిస్తూ ఉండండి. ఈ ధర్మం అంటే చెప్పే కదా, చేయాల్సిన పని చేయటం, చేయకూడని పని చేయకుండా ఉండటం. దీన్ని ఆచరించకుండా, దీన్ని పాటించకుండా చివరికి క్రైస్తవులు ముస్లింలు కూడా బతకలేరు. వాళ్ళు కూడా మన ధర్మశాస్త్రంలో చెప్పిన ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారమే బ్రతుకుతారు, వాళ్ళకి ఇంకో ఆప్షనే లేదు. ఇటువంటి ధర్మాన్ని చివరికి అసలు మేము దేవుణ్ణే నమ్మము, ధర్మం అనేదే లేదు అని చెప్పే నాస్తికులైనా సరే ఇదే ఆచరించాలి. అంత గొప్పది సనాతన ధర్మం. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఇంకొక గొప్ప వ్యక్తి పరిచయం అయ్యారు, కంబాల శ్రీనివాస్ గారు. యాక్చువల్ నేను చూశానండి, చాలా మంది డబ్బు ఉంటుంది, డబ్బు ఉంటనే ఉందండి, డబ్బున్నోళ్ళు కోటీశ్వర్లు వాళ్ళు సందుకొకళ్ళు ఉన్నారు. కానీ ఆ కోట్ల రూపాయలు ఏం చేయాలో తెలియక స్విస్ బ్యాంకుల్లో దాచే వాళ్ళని చూశాను, లేకపోతే నేలమాళిగలు తవ్వేసి భూముల్లో దాచుకునే వాళ్ళని చూసా. ఇందాక నాతో మాట్లాడతాను అన్నారు, నాకు ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి పొటెన్షియాలిటీకి అసలు నాకు లిమిట్ ఏం లేదండి, ఎంత కావాలంటే అంత చేద్దాం. అరే డబ్బులున్న వాళ్ళు ఇట్లా కూడా మాట్లాడతారా? 100 కోట్లు ఉంటే దాన్ని 200 కోట్లు ఎట్లా చేయాలి, 1000 కోట్లు ఎట్లా చేయాలని చూస్తారు. ఈ 100 కోట్లు ఉన్నాయండి నా దగ్గర, ఇట్లా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరికి పంచాలి అని చెప్పి మాట్లాడితే దానికి ఇంకేం చెప్తాం. దేవాలయాల గురించి చూసాను, ఒక న్యూస్ పేపర్లో చూశాను, సారీ వీడియోలో చూశాను, ఇప్పటికి 3 కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చారంట. 3 కోట్ల రూపాయలు అంటే 300 లక్షల రూపాయలు. ఈ దేవాలయంలో కూడా వారి పాత్ర ఉంది. అంటే ఏం చెప్తా ఇట్లాంటి వాళ్ళ గురించి? ఎందుకంటే ఇప్పుడు దాకా మేము చూసిన డబ్బున్న వాళ్ళు చాలా మంది ఎట్లా ఉన్నారు అంటే డబ్బుని డబుల్ చేసుకుందామని చూసేవాళ్ళు, డబ్బులు దాచుకుందామని చూసేవాళ్ళు ఎక్కువ మందిని చూసాం. కొద్దిమంది దాతలు ఉన్నారు ధర్మం కోసం చేసేవాళ్ళు. కాకపోతే ఇంత స్థాయిలో బయటకు వచ్చి కోట్ల రూపాయల విరాళాలు ఇస్తున్న వాళ్ళని చాలా అరుదుగా చూస్తాం. అటువంటి అరుదైన వ్యక్తుల్లో శ్రీ కంబాల శ్రీనివాస్ గారు ఒకళ్ళు. And at the same time ఈ రోజు నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా మిత్రులు కరుణాకర్ గారి గురించి కూడా నేను ఒక మాట చెప్పాలండి ఖచ్చితంగా. ఎందుకంటే శివశక్తి అనే సంస్థ గురించి ఈ రోజు చాలా మందికి తెలిసే ఉంటుంది, ఫేస్బుక్లో యూట్యూబ్లో అందరూ చూసే ఉంటారు. కానీ ఈ శివశక్తితో ప్రారంభమైన కాడి నుంచి ఈ రోజు వరకు వస్తున్న ప్రమాదాలు మీలో ఎవరికైనా తెలుసా? నాకు కానీ, కరుణాకర్ గారికి కానీ, వినోద్ గారికి కానీ. వినోద్ గారు కూడా రీసెంట్గా ఒక పెద్ద ప్రమాదం ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఆయన ఎంతో సమయాన్ని వెచ్చించి, ఎంతో తన జ్ఞానాన్ని వెచ్చించి, తన డబ్బుని లేకపోతే ప్రయాసని అన్నింటినీ వెచ్చించి ఒక ఛానల్ని డెవలప్ చేస్తే 12 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఆ సబ్జెక్టుని తట్టుకోలేక కొంతమంది రిపోర్ట్లు కొట్టి దాన్ని లేపేద్దామని ప్రయత్నం చేశారు, లేపేశారు సక్సెస్ఫుల్గా. అయినా కూడా ఏమాత్రం కుంగిపోకుండా తను ఇంకో ఆల్టర్నేట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుని తను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే కరుణాకర్ గారికి మాకు కూడా సేమ్ థ్రెట్స్ ఉంది. మా ఛానల్ కూడా ఉంచుతారో ఊడబెడతారో ఎప్పుడు పీకుతారో తెలియదు. అయినా కూడా ఏదో మొండిగా వెళ్తున్నాం. కారణం ఏంటంటే మాకు మా ధర్మం మీద నమ్మకం, మా ధర్మంలో ఉన్న మీలాంటి హిందూ బంధువులు అందరి మీద నమ్మకం. ఆ నమ్మకంతో మేము ముందుకు పోతా ఉన్నాం.
అలాగే ఈరోజున కళ్యాణి గారు, ఆవిడ ఆడపిల్ల, చాలా మంది చెప్తున్నారు ఇందాకటి నుంచి ఆడపిల్ల కాదు ఆడపులి అదే అని చెప్పేసి. అవన్నీ పక్కన పెట్టేయండి. ఫస్ట్ ఆడపులి అని ఇప్పుడు మనకు ప్రూవ్ అయింది, ఇప్పుడు ఆవిడకి సపోర్ట్ వచ్చింది. మరి ఏ సపోర్టు లేకముందు మొట్టమొదటి మాట్లాడేటప్పుడు ఆవిడ అంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుంటారు? ఎందుకు మాట్లాడుంటారంటే మన ధర్మానికి మనం ఏదో చెయ్యాలనే తపన మాత్రమే. ఆ రోజున నాకు పేరు వస్తుంది, నేను ఈ స్థాయికి వస్తాను, లేకపోతే నాకు ఎంతమంది ఫ్యాన్స్ వస్తారన్న ఆలోచన ఆవిడకి కూడా ఉండరు. ఆవిడకే కాదు మాకెవరికి కూడా లేదు. ఈ రోజు అనుకోకుండా ఈ పని చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఈ పేరు, పలుకుబడి, పరిచయాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ రోజున ఆంజనేయ స్వామి విషయంలో తీసుకుంటే ఆంజనేయ స్వామి వారిని ఎంత గొప్పగా ఆదర్శంగా మేము తీసుకుంటాము అంటే కూడా కారణం అదే. ఈరోజు ఆంజనేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు అయ్యారు అంటే రామాయణంలో ఆయన ఎక్కడా కూడా నేను ముందుంటాను నేను ముందుంటానని చెప్పి ఆయన అల్లా. రాముల వారు ఆజ్ఞ ఏదైతే ఇస్తారో ఆజ్ఞను మాత్రమే శిరసా వహిస్తూ కొన్ని కొన్ని చోట్ల మాత్రం చూసి రమ్మంటే కాల్చొచ్చే పనులు చేశారు. కానీ ఆయన ఎక్కడా కూడా స్వామి ధిక్కరణ చేయకుండా పనిచేశారు. ఈ రోజున హిందూ సమాజానికి కూడా కావాల్సింది ఏంటంటే అటువంటి హనుమంతుళ్ళు కావాలి. ఎంతమంది కావాలంటే 1 కోటి మంది కావాలి. ఈరోజు భారతదేశాన్ని మళ్ళీ హిందూ దేశంగా మార్చుకోవాలన్నా, భారతదేశాన్ని కనీసం ఇప్పుడున్న స్థితిలో అన్నా ఇంతకంటే దిగజారకుండా కాపాడుకోవాలన్నా ప్రతి ఒక్కడు ఒక్కొక్క హనుమంతుడిలాగా మారాలి. అందుకే మీ అందరికీ ఒక్కసారి గట్టిగా చెప్తాను, మీరు కూడా శక్తి వంచన లేకుండా ఎంత గట్టిగా చెప్పగలరు అంత గట్టిగా చెప్పండి. జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.